గణేషుల్ని పెట్టినప్పటి సంధి ఇప్పటి వరకు దినం ఏదో వార్త చెప్తూనే ఉన్నాం. తీరు తీరు గణేష్లను చూపెట్టుకొస్తూనే ఉన్నాం. మీరు కూడా మేము చూపెట్టిన వెరైటీ వెరైటీ గణేష్లను చూసి మురిసిపోయి ఉంటారు కదా. అందుకనే ఇవాళ ఇంకో తీరు గణపయ్య ముచ్చట పట్టుకొచ్చిన చూడుర్రి, చూసి దండాలు పెట్టుకొని మొక్కులు పెట్టుకోర్రి.
తెలంగాణ మహారాష్ట్ర పొలిమేరలున్న పాలజీ కర్ర గణపతి ఏం తక్కువ 80 ఏండ్ల సంధి పెడుతురు ఈడ గణేషుణ్ణి. గొప్ప ముచ్చట ఏందంటే 80 ఏండ్లకెంచి పెట్టేటికి ఒక బొమ్మనే. అదేంది నిమజ్జనం చేయరా అంటే చేస్తారు కానీ నీళ్ళల్లో ముంచరు. ఊరేగుకుంటా గంగమ్మ తనకి తీసుకుపోయి గణనాథుని మీద నీళ్లు చల్లి మళ్ళా తీసుకొచ్చి గుళ్ళనే పెడతారు. కాకపోతే పూజలేం నడవవు. అవు మొత్తం కర్రతో తయారు చేసిరు ఈ గణపయ్యను. అందుకనే ముద్దుగా కర్ర గణపతి అని పిలుచుకుంటారు అక్కడి భక్తులు. 11 వద్దులు నడుస్తాయి ఇక్కడ పూజలు గణనాథునికి. ఆఖరి నాడు గంగతానం చేపించి మళ్ళా పట్టుకొచ్చి గుళ్ళె పెడతారు అన్నట్టు.
1948లో స్థాపించడం జరిగింది గణపతి. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా పాలజ్లో బ్రహ్మాండంగా అన్ని విధాలుగా మా ఆనాడు మా పెద్దలు ఏదైతే ఏర్పాటు చేసడం జరుగుతూ ఉందో ఈనాడు కూడా యువకులు, ఈ గ్రామ సర్పంచులు, ఈ గ్రామ పెద్దలు, మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
నిర్మల్ జిల్లా పాలజిలో పెడతారు ఈ కర్ర గణపతిని. తొలుత 1948లో పెడితే అప్పటికెంచి ఇప్పటి వరకు 17 పెడుతూనే ఉన్నారట. పూర్వం వాళ్ళ పెద్దోళ్ళు చూపెట్టినట్టే ఇప్పటి తరపోళ్ళు కూడా ఇగో ఇట్లా గణనాథునికి పూజలు చేస్తున్నారు అనుకొస్తున్నారు ఈ గుడి కమిటోళ్ళు. అయితే ఈ 11 వద్దులే ఉంటాడు గణనాథుడు. తదిమ రోజులలో ఉత్త దేవుని పటమే ఉంటదట.
కలియుగ ప్రత్యక్ష దైవంగా మన పాలజీ గణపతి విరాజిల్లుతున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం ఏర్పడి లక్షలాది సంఖ్యలో వచ్చే భక్తులంతా మొక్కుకొని దేవుడి చెంతన సమర్పిస్తారు. సమర్పించిన తర్వాత వాళ్ళకు ఒక సంవత్సరంలో ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. ఆ విధంగా ప్రతినిత్యం వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతూ ఈ విధంగా లక్షలాది మంది భక్తులు తమ కోరికల్ని నెరవేర్చుకుంటారు.
గీ కర్ర గణపతిని దర్శనం చేసుకుని మొక్కులు పెట్టుకునేందుకు మస్తు మంది వచ్చారు భక్తులు. నవరాత్రులు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఇవాళ గిట్టెగబడ్డరు. పెద్ద ముచ్చట ఏంటంటే గీ కర్ర గణపతి కాడ ముడుపులు కట్టుకునే ఆనవాయితీ కూడా ఉన్నదట. నుల్లు కోరిన కోరికలు తీరినాక గా ముడుపులు ఇప్పుతారట కూడా. ఇదిట్టుంటే ఇటు భక్తులు బగ్గొస్తులని కమిటోళ్ళు భక్తులకు తక్లీఫ్ కావద్దని దినం వంటలు వండిస్తున్నారు కూడా. అదే అన్నప్రసాదం అన్నట్టు. చూస్తుంటే ఇంకో 2 రోజులు ఉండేటట్టే ఉన్నది. చూడబుద్ధి అయిన వాళ్ళు ఉంటే ఓ పాలట పోయి మొక్కులు పెట్టుకొని రారి మరి.